Hi friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే మీకు ప్యూర్ చినాన్ క్రేప్ శారీస్, అలానే మీకు ఒక క్రేప్లో రోలెక్స్ చెరీ బార్డర్స్తో డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ ఉంటాయి. ఇవి మీకు పార్టీ వేర్కి చాలా బాగుంటాయండి, కంఫర్టబుల్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఈరోజు చూపించే ఫ్యాబ్రిక్స్ అయితే మీకు చూపించే శారీస్ నాకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. చూస్తున్న శారీ అయితే ప్యూర్ చినాన్ క్రేప్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే dark navy blue colour combination sari colour ఉంటుంది. శారీ అంతా చూసుకుంటే మనకి టూ సైడ్స్ కూడా మనకి ఒక జెరీ బోర్డర్ అనేది స్మాల్ బోర్డర్ అయితే వస్తుంది, మీకు అది కూడా వీవింగ్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి జెరీ లైన్స్ అనేది మిడిల్ పార్ట్ మిడిల్ పార్ట్లో మనకి లైన్స్ అయితే వస్తాయి. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ అయితే. మీకు శారీ అయితే ఒకసారి నేను ఓవరాల్ లుక్ అయితే చూపిస్తానండి ఏ విధంగా ఉంటుంది అనేది. శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఇదండి. మనకి పళ్ళు అంతా కూడా ఒక స్మాల్ పళ్ళుతో లైన్స్ ఇస్తారు. మీకు ఈ శారీ ఏంటంటే మీకు బ్లౌజ్ కూడా వీవింగ్ బుటీస్తో బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా మనకి డోలా క్రేప్తో వీవింగ్ బ్లౌజ్ అండి. బుటీస్ అయితే గోల్డ్ కలర్లో అయితే వచ్చాయి బ్లౌజ్కి. శారీ అయితే మనకంతా స్మూత్గా ఉంటుంది. ప్యూర్ చినాన్ క్రేప్ ఇది. మీకు ఈ శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో అయితే ఉంటుంది. ఇది ఫస్ట్ వాష్ అయితే డ్రై వాష్ అండి, నెక్స్ట్ వాష్ అయితే హోమ్ వాష్ చేసుకోవాలి. కలర్ అయితే dark navy blue colour combination sari. Sari wise చూసుకున్నట్లయితే మిడిల్ పార్ట్ అంతా ఈ విధంగా ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్ కూడా చక్కగా మీకు స్మాల్ బోర్డర్స్తో ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతాయండి. శారీస్ అంతా ఫాలింగ్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. శారీస్ చాలా బాగున్నాయి. వీటిట్లంతా ఒక డార్క్ కలర్ కాంబినేషన్స్తో ఒక ఐటమ్ చూద్దాము. అలానే నెక్స్ట్ కూడా మీకు ఒక క్రేప్ స్టైల్లో చూపిస్తాను, అవి కూడా బాగుంటాయి. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది ఒక బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ ఉంది. ఈ శారీ కూడా సేమ్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా మీకు చక్కగా బార్డర్స్ అయితే స్మాల్ బార్డర్స్ వచ్చాయి. ఈ శారీలో చూసుకున్నట్లయితే సేమ్ లైన్స్ అనేది జెరీ లైన్స్ అనేది కామన్గా అయితే వస్తాయి. పళ్ళు అంతా స్మాల్ పళ్ళు. మీకు ఈ శారీ బ్లౌజ్ కూడా చూద్దాము. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మనకి వీవింగ్ బుటీస్తో బ్లౌజ్ పార్ట్ అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా lines common, two sides border కూడా డిఫరెంట్ ఉంటుంది. మనకి ఫాలింగ్ ఐటమ్ అండి ఇది. మనకి పార్టీ వేర్కి సింపుల్గా మనకి సాఫ్ట్గా కావాలనుకుంటే శారీస్ అయితే చాలా బాగుంటాయండి. మీకు శారీ మొత్తం చూసుకున్నట్లయితే కామన్గా లైన్స్ అనేది ప్రతి శారీలో కూడా మిడిల్ పార్ట్లో అయితే వస్తాయి. ఈ శారీ అంతా చూడండి లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ బ్యూటిఫుల్ శారీ అనేది కలర్ డిజైన్ చేశారు. Next colour combination dark black colour combination, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ ఉంటుంది ఈ శారీ కూడా. ఈ శారీ కూడా చూసుకున్నట్లయితే ఒక స్మాల్ పళ్ళు కామన్గా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా జెరీ లైన్స్తో మంచి డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే కొంచెం సీక్వెన్స్ వర్క్ అండ్ బుటీ అయితే ఈ శారీలో బ్లౌజ్కి అయితే ఇచ్చారండి. ఇంతకు ముందు చూపించిన వాటికి ఏంటంటే ఓన్లీ బుటీ వచ్చింది, వీటికి ఏంటంటే కొంచెం వర్క్ బేస్డ్ అయితే ఇచ్చారు. శారీ అంతా చాలా బాగుందండి. మంచి dark black colour combination sari చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. బ్లౌజ్ కూడా బుటీ బ్లౌజ్తో మంచి డిఫరెంట్గా చేశారు. సూపర్ ఉన్నాయండి మీకు చూపిస్తున్న శారీస్ అన్ని.
ఇప్పుడు చూస్తున్న శారీ కూడా గ్రీన్ అండి. ఇంతకు ముందు చూసిన శారీ అయితే డార్క్ కలర్, ఇది కొంచెం లైట్ గ్రీన్. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ కూడా చూసుకున్నట్లయితే సేమ్ మనకి పళ్ళు అది ఇట్లా వస్తుందండి. ఈ శారీలో బ్లౌజ్ కూడా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే ఒక ఫ్లవర్ వీవింగ్స్ అనేది బ్లౌజ్కి వచ్చాయి. చాలా బాగుంది ఈ శారీ అంతా. ఇవన్నీ చినాన్ క్రేప్లు అయితే ఈ కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒక ప్యూర్ క్రేప్ స్టైల్లో మంచి రోలెక్స్ బార్డర్స్తో మంచి మంచి మోడల్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. బాగుంటాయి మీకు కలర్స్ కానీ బ్లౌజెస్ కానీ. ప్యూర్ క్రేప్స్లో అయితే వాటికి బ్లౌజెస్ వస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే ఇది ఒక క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. శారీ కలర్ అంతా కూడా మనకు ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్, మిడిల్ పార్ట్లో అంతా ఒక చక్కగా డిజైన్ చేశారు. ఈ శారీస్ ఏంటంటే బోర్డర్స్ అంతా రోలెక్స్ జెరీతో బోర్డర్ చేశారు. శారీ అయితే మనకి సాఫ్ట్గా ఉంటుంది. మిడిల్ పార్ట్ కూడా జెరీ చెక్స్ అయితే ఈ శారీలో వస్తుంది. ఈ శారీ ఒకసారి ఓవరాల్ లుక్ చూపిస్తాను మీకు ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీలో ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే పళ్ళు అంతా కూడా ఒక స్మాల్ పళ్ళుతో డిజైన్ చేశారు. ఈ శారీకి చాలా స్మూత్గా ఉంటుంది, మీకు కంఫర్టబుల్ ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ కూడా మంచి క్రేప్ బ్లౌజ్ అండి. డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. శారీ అంతా లైట్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ పరంగా చూసుకున్నట్లయితే లైట్ వెయిట్ ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. మీకు బోర్డర్స్ కూడా చక్కగా డిఫరెంట్గా రోలెక్స్ జెరీ బోర్డర్స్ వచ్చాయి. వీటిలో కలర్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి కలర్ అయితే ఎల్లో కలర్ అండి. ఈ శారీలో మిడిల్ పార్ట్ డిజైన్స్ అనేది చేంజ్ అయిపోతాయి. ప్రతి శారీలో కూడా గోల్డ్ కలర్ చెక్స్ అనేది కామన్గా అయితే వస్తాయి. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. పళ్ళు అంతా కూడా ఒక స్మాల్ పళ్ళు అండి, చాలా బాగుంది. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే yellow colour combination, dark yellow colour combination blouse ఇచ్చారు. ఈ శారీ శారీ ఏమో కొంచెం లైట్ ఎల్లో ఉంది. బ్లౌజ్ చూసుకున్నట్లయితే డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఈ శారీ ఉంటుంది. ఈ శారీస్లో ఏంటంటే కలర్స్ అనేది లైట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మీకు బ్లౌజెస్ అన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. బ్లౌజ్ మీకు లుక్ అని చాలా బాగుంటాయి. మీకు లైట్ వెయిట్ అండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లోనే రీజనబుల్ ప్రైస్లో మంచి ఐటమ్ ఇవి. మీకు డైలీ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా చిన్న చిన్న ఫంక్షన్స్కైనా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అనేది. నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా చూడండి చాలా బాగుంది. ఇది కూడా మంచి ఫ్లవర్ డిజైన్స్తో ఈ శారీ డిజైన్ చేశారు. ఈ శారీ కూడా చెక్స్ కామన్గా ఉంటాయి గోల్డ్ కలర్లో. ఈ శారీ అంతా కూడా చెక్స్ కలర్ కాంబినేషన్ బాగుంటుంది. పళ్ళులో కూడా డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్లో మీకు లైన్స్ పళ్ళు ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ బ్లౌజ్ అంతా డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. ఏంటంటే సేమ్ కలర్ కాంబినేషన్స్లో ఉంటాయి, కాకపోతే డిజైన్స్ అనేది చేంజ్ చేశారండి వీటిలో. చాలా బాగున్నాయి. ఇవన్నీ మనకి మంచి క్రేప్ మెటీరియల్ అయితే మీకు చూపించే శారీస్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, మీరు వాషబుల్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. శారీ మిడిల్ పార్ట్ డిజైన్ అంతా ఒక వైట్ కలర్ కాంబినేషన్లో మీకు ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్ అనేది డిజైన్ చేశారు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఎల్లో అండి, కాకపోతే డిజైన్ చేంజ్ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. మనకి బోర్డర్ అంతా మంచి లుక్తో మీకు రోలెక్స్ జెరీ బోర్డర్ ఇచ్చారు. ఈ శారీలో పళ్ళు చూసుకున్నట్లయితే ఈ విధంగా పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. మీకు బ్లౌజ్ అంతా కూడా డార్క్ మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ చెక్స్తో హైలైట్ చేశారండి శారీ అయితే. ఇవన్నీ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా డిజిటల్ ప్రింట్ స్టైల్స్లో ఉంటాయి. ప్లస్ ఒక చెక్స్ అనేది కామన్గా ఇచ్చారు. శారీ లుక్ వైజ్ చూసుకున్నట్లయితే డిజైన్ అనేది ఈ విధంగా బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి సాఫ్ట్ క్రేప్ వస్తుందండి. బోర్డర్స్ అంతా కూడా రోలెక్స్ జెరీ అనేది హైలైట్ అవుతాయి.
ఇలా ఉంటుంది మీకు ఈ చూపించే శారీ అంతా కూడా. Next colour combination red colour combination అండి. ఈ శారీ కూడా మనకి చక్కగా ప్రింట్ అనేది చేంజ్ అయిపోయింది, బాగుంది ఈ డిజైన్ కూడా. ఈ శారీ కూడా మనం ఓవరాల్ లుక్ అయితే చూద్దాము. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా స్మాల్ చెక్స్ అండ్ మీకు శారీస్ కూడా బ్లౌజెస్ కూడా చక్కగా ప్లెయిన్ కలర్ కాంబినేషన్ లో ఆపోజిట్స్ ఇచ్చారు. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ క్రేప్ వస్తుంది, చాలా బాగుంది ఈ శారీ కూడా. మీకు ఈ శారీ చూసుకున్నట్లయితే డిజైన్ అంతా ఇలా ఉంటుందండి. మీకు ఓవరాల్ లుక్ అంతా ఈ విధంగా మంచి ప్రింటెడ్ తో మీకు గోల్డ్ కలర్ చెక్స్ తో చాలా హైలైట్ చేశారు ఈ శారీస్ అన్ని. ఇవన్నీ మనకి రీజనబుల్ ప్రైస్ లో ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ లోనే ఉన్నాయి. మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.